హలో అండి, హాయ్, నమస్తే, welcome to our channel. So ఇవాళ టాపిక్ ఏంటంటే pneumonia అన్నమాట. pneumonia తెలుగులో నెమ్ము అంటారు. సో ఇది మోస్ట్లీ మనం పెద్దవాళ్ళల్లో, I mean above 45 years ఏజ్లో వాళ్ళలో ఎక్కువ చూస్తాము సివియారిటీ అనేది. అండ్ పిల్లల్లో అండ్ పుట్టిన బేబీస్లో కూడా మనం ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో పిల్లలకి ఎఫెక్ట్ అయ్యేటివి. సో వాళ్ళు అప్పుడే బేబీస్ పుట్టుంటారు. అండ్ వన్ మోర్ థింగ్, ఆ ఎన్విరాన్మెంట్కి బేబీస్కి అడ్జస్ట్మెంట్ కాలేక ఇలాగా <clears throat> issues అయితే వచ్చే రీజన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ నెమ్ము ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. గాయస్ ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి and thank you so much. Yeah, so మనం టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ నెమ్ము అనేది ముఖ్యంగా ఊపిరితిత్తుల జబ్బు అన్నమాట. సో ఊపిరితిత్తుల జబ్బు అని కాకుండా సమస్య అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది వస్తే వెంటనే చచ్చిపోతారు అని చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఇది వచ్చిన తర్వాత మనం ఈ మెడిసిన్ ఆ కోర్సెస్ తీసుకుంటే ఖచ్చితంగా తగ్గుతుందన్నమాట. అండ్ ఒకసారి మెడిసిన్ తీసుకున్నప్పుడు కంప్లీట్గా తగ్గిపోతుందా అనేసి అయితే అస్సలు కాదండి. ఎందుకంటే ఇది రావచ్చు, మనం మెడిసిన్ వాడిన తర్వాత తగ్గిపోవచ్చు. అండ్ ఇందులో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకవేళ వింటర్ సీజన్లో అనుకోండి, ఈ నెమ్ము ఉన్న వాళ్ళైతే ఎక్కువ ఎక్స్పోజర్ అయ్యారనుకోండి, ఈ మంచుకు కానీ అండ్ ఆ చల్లదనానికి ఎక్స్పోజర్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ అనేది డబుల్ త్రిబుల్ అయిపోయి ఇన్ఫెక్షన్ అనేది ఈ lungs క్షీణింపచేస్తుంది అనమాట. సో ఇది ఎలా జరుగుతుంది అనేది అయితే చూసేద్దాం. సో ఈ నెమ్ము అనేది మన ఊపిరితిత్తులు అయితే ఉన్నాయి కదా, సో ఫస్ట్ ట్రకియా నుండి స్టార్ట్ అవుతుంది. సో గొంతు దగ్గర ఉంటుందన్నమాట, గాలి పంపు అంటారు. సో గొంతు దగ్గర నుండి కిందకెళ్ళి అక్కడ నుండి ఒక 2 బెలూన్స్గా ఎక్స్పాండ్ అవుతుందన్నమాట. దాన్నే మనం బ్రాంకియోల్స్ అనేది అంటాము. సో ఈ బ్రాంకియోల్స్ ఆ 2 బెలూన్ టైప్లో వస్తాయన్నమాట. సో ఆ బ్రాంకియోల్స్ లోపల ఏముంటాయంటే కొమ్మల్లాగా, చెట్టుకైతే కొమ్మలు ఎలా ఉంటాయంటే అలా కొమ్మల్లాగా ఎక్స్పాండ్ అయి ఉంటాయి. సో ఫస్ట్ ట్రకియాతో స్టార్ట్ అవుతుంది, తర్వాత 2 బెలూన్ స్ట్రక్చర్స్ వస్తాయి. సో బెలూన్ స్ట్రక్చర్స్ లోపల కొమ్మల్లాగా వచ్చి కింద ద్రాక్ష గుత్తుల్లాగా ఎక్స్పాండ్ అయితే అవుతాయన్నమాట. సో దాన్నే మనం lungs అంటాం, ఊపిరితిత్తులు అంటాము. మీకు కావాలంటే నేను మళ్ళీ బొమ్మ గీసి చూపిస్తాను. సో ఈ జబ్బు <clears throat> pneumonia అనేది ఎలా వస్తుంది అనేసి అంటే బ్యాక్టీరియా వల్ల కానీ, వైరస్ వల్ల కానీ, ఫంగస్ వల్ల కానీ అండ్ పారాసిటిక్ ఇన్ఫెక్షన్ అయితే ఉంటాయన్నమాట. కొన్నిసార్లు వాటి వల్ల కూడా lungs ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎందువల్ల ఇలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అని అయితే చూసేద్దాం అనమాట. సో ఫస్ట్ ఏంటంటే మనం ఏదైనా బ్యాక్టీరియా మన బాడీ లోపలికి వెళ్ళింది, I mean through air inhalation, మనం గాలి అయితే పీల్చుకుంటాం కదా. So micro organisms through air borne కూడా మనకు రావచ్చు అనమాట. సో అలా మైక్రో ఆర్గానిజమ్స్ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మనం ముక్కులోకి వెళ్ళినప్పుడు ముక్కులో నుండి అవి ఊపిరితిత్తుల్లోకి వెళ్తాయన్నమాట. సో ముక్కులో ఉండి ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళి ఆ బ్రాంచెస్ అయితే ఏవైతే ఉన్నాయంటే దాని గుండా లోపలికి వెళ్ళి ఆల్వియోలైన్ అని నేను చెప్పాను కదా, సో అవి ద్రాక్ష గుత్తుల్లా ఉంటాయన్నమాట. సో గాలి అక్కడికి వెళ్ళి సో అక్కడి నుండి ఆక్సిజన్ డెలివర్ చేసి ఈ కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో వాటిని తీసుకొని వచ్చి మళ్ళీ ఆ ఊపిరితిత్తుల ద్వారా ముక్కు ద్వారా బయటకు వదులుతామన్నమాట. దీన్నే మనం ఇంగ్లీష్లో ఎక్స్ప్రెషన్ ఇన్స్పిరేషన్ అనేసి అంటాం అనమాట. ఈ ప్రాసెస్లో ఎలా జరుగుతుంది అనేది అయితే చూసేద్దాం. సో ఫస్ట్ మనం గాలి పీల్చుకుంటాం. సో ఈ గాలి ద్వారా మనకు మైక్రో ఆర్గానిజమ్స్ నుండి అండ్ బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఎలాంటివైనా కూడా సరే ఎయిర్ బోర్న్ అనేది చాలా ఈజీగా ఒక మనిషి నుండి ఇంకో మనిషికి ఈజీగా డిసీజెస్ అనేటివి ట్రాన్స్ఫర్ అవుతాయండి. ఎందుకంటే మనం ఒక వందల వేల మంది గాలి పీల్చుకొని గాలి వదులుతాం కదా, సో అందువల్ల. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఫంగస్ కానీ మనం పీల్చుకున్న గాలి ద్వారా, సో ఆ గాలి ద్వారా ఊపిరితిత్తుల్లోకి వెళ్తాయన్నమాట. సో ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఆ బెలూన్ లోపల ఏవైతే ద్రాక్ష గుత్తులు కొమ్మలు ఏవైతే ఉన్నాయో సో అక్కడికి బ్యాక్టీరియా అనేది రీచ్ అవుతుంది. సో బ్యాక్టీరియా రీచ్ అయిన తర్వాత ఏం చేస్తుందంటే ఒక 2 to 3 days కుండుకునేసి ఆ బ్యాక్టీరియా అనేది ఎక్స్పాండ్ అవుతుంది. సో ఒక ద్రాక్ష గుత్తు నుండి ఇంకో ద్రాక్ష గుత్తుకి, సో అలా ఒక దగ్గర నుండి ఇంకో ప్లేస్కి స్ప్రెడేషన్ అయితే జరుగుతుందన్నమాట. సో అంటుకుపోతుంది. అంటుకుపోయి ఏమవుతుందంటే ఆ బ్రాంచెస్ ఉన్నాయి కదా, సో ఆ branches and one more thing alveoli function అనేది రెడ్యూస్ చేస్తుంది అనమాట. సో గాలి పీల్చుకున్నప్పుడు కింద ద్రాక్ష గుత్తులు అయితే ఇట్లా ఎక్స్పాండ్ అయ్యి ఇట్లా చిన్నవవుతాయి అన్నమాట. సో ఇట్లా ఎక్స్పాండ్ అయ్యి and one more thing close అవుతాయి. సో ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయినందువల్ల ఏమవుతుందంటే ఈ ద్రాక్ష గుత్తులు ఉన్నాయి కదా, సో ఆల్వియోలి ఏమవుతుందంటే ఇట్లా కంప్లీట్గా ఎక్స్పాండ్ అవ్వకుండా ఇట్లా క్లోజ్ అవ్వకుండా ఏం చేస్తాయంటే క్షీణించిపోతాయి అన్నమాట. సో అవి కొన్ని రోజులకల్లా ఏమవుతాయి అనేసి అంటే కొన్ని రోజులకి ఏమవుతాయంటే అవి ఉన్నాయి కదా, సో ఆల్వియోలి ఉన్నాయి కదా, సో ఆల్వియోలి ఏమవుతుందంటే కంప్లీట్గా ఒకరినొకదాన్ని ఎఫెక్ట్ చేసి వెంటనే అది డెత్ అయితే జరుగుతుందన్నమాట. యా, సో ఈ ఒక బ్రాంచెస్ నుండి ఇంకో బ్రాంచెస్కి ఈ ఇన్ఫెక్షన్ అనేది, ఈ బ్యాక్టీరియా కానీ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి ఏం జరుగుతుందంటే ఈ స్ప్రెడ్ అయిన ఈ బ్రాంచెస్ అంతా ఏమవుతుందంటే ఊజ్ అయిపోతాయి అన్నమాట. ఊజింగ్ అంటే ఇప్పుడు ఆల్వియోలై ఏవైతే ద్రాక్ష గుత్తులు ఉన్నాయో వాటి నుండి చిన్నగా ఈ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి వెంటనే స్ఫుటం అనేది తయారవుతుంది అనమాట. గల్ల అనేది తయారవుతుంది. సో ఆ గల్ల వండుకునేసి మొత్తం చేరిపోతుంది అన్నమాట. ఈ ద్రాక్ష గుత్తులు కొమ్మల లోపల మొత్తం చేరిపోతుంది. సో ఎప్పుడైతే ఇలా చేరిపోతుందో ఆ 12 అవర్స్కి కానీ 24 అవర్స్కి కానీ బ్యాక్టీరియా అనేది ఏమవుతుందంటే ఫుల్గా ఫామ్ అయిపోయి ఈ బ్రీత్ తీసుకోవడము వదలడం అది ఏదైతే ఉందో దాన్ని డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అంటే ఎలా అంటే మనం పీల్చుకునే శ్వాసనైతే తగ్గించేస్తుంది. తగ్గించేస్తుంది అంటే ఎలా అంటే కష్టంగా ఉండి కొన్నిసార్లు కోల్డ్ ఎక్కువైపోతే మనం నోటి నుండి గాలి పీల్చుకుంటాం అన్నమాట. సో ముక్కు ద్వారా ఏమవుతుందంటే అబ్స్ట్రక్షన్ అవుతుంది. సో ఆ ఎయిర్వే అనేది అబ్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. దాని తర్వాత ఏమవుతుంది, సో ఈ ఆల్వియోలి ఒకదాన్ని ఒక బ్రాంచ్ నుండి ఒక బ్రాంచ్కి మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఆ నీరు ఆ గల్ల అదంతా ఏమవుతుందంటే ఈ ఊపిరితిత్తులు అనేది వాచిపోతాయన్నమాట. సో దాన్ని ఎడీమా అంటారు. సో ఈ నీరంతా చేరిపోవడము, గల్ల చేరిపోవడం, బ్యాక్టీరియా ఎక్కువైపోవడము, I mean స్ప్రెడేషన్ ఎక్కువైపోవడం, వాటి వల్ల ఏమవుతుందంటే లంగ్ అనేది ఉబ్బుతుంది. సో ఉబ్బిన తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైతే లంగ్ ఉబ్బుతుందో సో మనం పీల్చుకునే ఆక్సిజన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా, సో ఆక్సిజన్ అనేది కంప్లీట్గా ఈ బ్రాంకైకి ఈ ఆల్వియోలైకి రీచ్ అవ్వలేదన్నమాట. సో రీచ్ అవ్వలేనప్పుడు ఏమవుతుందంటే బ్రీతింగ్ డిఫికల్టీ వస్తుంది. సో శ్వాస పీల్చుకునేటప్పుడు వదిలేటప్పుడు ఏమవుతుందంటే కష్టమైపోతుంది అనమాట. సో కష్టమైపోయిన తర్వాత ఏమవుతుందంటే కొన్ని రోజులకి ఇలా ఇన్ఫెక్షన్, ఒకవేళ మెడిసిన్ యాంటీబయాటిక్స్ మనం తీసుకోలేదు అంటే కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఈ లంగ్ లోపల ఇవంతా చేరిపోయాయి కదా, అవంతా చేరిపోయి ఆల్వియోల్ని క్షీణింపజేస్తాయన్నమాట. టోటల్గా క్షీణింపజేసేసి necrosis of the death of the cell అంటాము. సో ఈ ఆల్వియోలా ఏవైతే ఉన్నాయో ఆ టిష్యూస్ కానీ లేదంటే ఆ బ్రాంచెస్ ఏమైతే ఉన్నాయో అవి చచ్చిపోతాయన్నమాట. సో చచ్చిపోయినప్పుడు ఏమవుతుంది, ఆ ఊజు, ఇప్పుడు ఒక బ్రాంచ్ చచ్చిపోతే ఇప్పుడు ద్రాక్ష గుత్తుల్లో ఉండే రసం ఎలా కారుతుందో అలాగే ఈ బ్యాక్టీరియా అనేది ఆ వాటర్ ఫార్మేషన్ కానీ ఆ స్పుటం ఫార్మేషన్ కానీ అండ్ ఏవైతే అది ఉన్నాయో అవంతా కలిపి ఏమవుతుందంటే I mean చీములాగా మారడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఇలా చీములాగా మారుతుందో దాన్ని ఏమంటారంటే I mean ఆ చీమ అనేది స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ఒక్కొక్క పార్టు అలా I mean death అయిపోతా ఉంటుందన్నమాట. సో దాన్ని ఏమంటారంటే కొన్నిసార్లు ఇవి ఒక బ్రాంచ్ వరకే ఉంటాయి. ఎట్లా అంటే ఊపిరితిత్తులో ఇప్పుడు 2 బెలూన్స్ అన్నాము. సో ఆ 2 బెలూన్స్లో ఒక సైడ్ బెలూన్కే కొన్నిసార్లు ఎఫెక్ట్ అవ్వచ్చు అన్నమాట. దాన్ని ఏమంటారంటే లోబార్ న్యుమోనియా అంటారనమాట. సో లోబార్ న్యుమోనియా అంటే ఒక లంగుకే ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో మనకు యాక్చువల్గా పెయిర్ ఆఫ్ లంగ్స్ ఉంటాయి. సో మానవ శరీరంలో 2 lungs అయితే ఉంటాయన్నమాట. సో రెండు lungs ఏమవుతుందంటే కొన్నిసార్లు ఒక లంగే ఎఫెక్ట్ అవ్వచ్చు, ఇంకోసారి రెండు అవ్వచ్చు అనమాట. సో ఒక లంగే ఎఫెక్ట్ అవ్వడాన్ని ఏమంటారంటే లోబార్ pneumonia అని అయితే అంటామన్నమాట. సో దాని నుండి ఏమవుతుంది, ఇప్పుడు ఒకవేళ రెండు స్ప్రెడ్ అయిపోయింది అనుకోండి బ్యాక్టీరియా, ఏమవుతుందంటే గాలి పీల్చడానికి, గాలి వదలడానికి కష్టమైపోతుంది అన్నమాట. అండ్ దాన్ని ఏమంటారంటే హైపోక్సియా అంటారు. హైపోక్సియా అంటే ఏంటంటే difficulty to take the breathing అని కూడా అంటారనమాట. సో ఇది ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది నేను ఇప్పుడు బొమ్మలో చూపించేస్తానండి, చూడండి.
గైస్. ఇప్పుడు ఈ ఇన్ఫెక్షన్ అనేది లంగ్ మీద ఎలా ఎఫెక్ట్ చేస్తుందో అది నేను బొమ్మలో అయితే చూపిస్తాను అన్నమాట. సో ఇదే ట్రకియా. సో ట్రకియా నుండి ఈ lungs అనేవి అయితే ఇలా ఫార్మేషన్లో ఉంటాయన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు దీన్నే నేను బెలూన్ అని చెప్పాను అన్నమాట. సో ఇవి మెయిన్ స్ట్రక్చర్స్ అన్నమాట. So right lung, left lung అనమాట. సో దీని నుండి ఇంకో ట్యూబ్ అయితే ఫామ్ అవుతుంది అనమాట. సో ఈ ట్యూబ్నే మనం ఎయిర్వే అంటాం. సో దీని గుండా ఇట్లా చూడండి, ఇక్కడ నుండి ఎలా వచ్చాయి, బ్రాంచెస్ లాగా వస్తాయన్నమాట. సో వాటిని బ్రాంకై లేదా బ్రాంకియోల్స్ అంటాం అన్నమాట. సో వీటిని ఇలా కొమ్మలు అయితే ఉన్నాయి కదా, వాటిని బ్రాంకై లేదా బ్రాంకియోల్స్ అయితే అంటాం అనమాట. ఈ కొమ్మల చివర్లో ఏమవుతుందంటే కొన్ని ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయన్నమాట. సో ద్రాక్ష గుత్తులు, వీటిని ఆల్వియోలై అంటారు. వీటిని ఆల్వియోలై అంటారనమాట. సో ఎయిర్వే ఆక్సిజన్ అనేది ఇలా ముక్కు ద్వారా పీల్చుకునేది ఇక్కడ గొంతు దగ్గర అయితే ట్రకియా నుండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ ట్రకియా నుండి ఎయిర్వే పంప్ ఏదైతే ఉందో, సో అట్లా సో ఆక్సిజన్ అనేది ఇట్లా ఎయిర్వే నుండి సో ఈ lungs అనేది వస్తుంది. ఈ లంగ్ నుండి బ్రాంకియోల్స్ నుండి బ్రాంకైకి అయితే ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో ఇలా వచ్చి ఈ ద్రాక్ష గుత్తులు అయితే ఉన్నాయి కదా, సో అక్కడ ఆక్సిజన్ రిలీజ్ అయ్యి అక్కడ నుండి ఈ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని వచ్చి మళ్ళీ ఇలా వదులుతుందన్నమాట. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇది ఇన్ఫెక్షన్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షను ఆ మ్యూకస్ అనేది ఈ లేయర్ అంతా ఇక్కడ ఫార్మేషన్ అయిపోతుందన్నమాట. ఫార్మేషన్ అయిపోయి ఏమవుతుందంటే ఈ ద్రాక్ష గుత్తులు ఏవైతే ఉన్నాయో సో వాటిని సో వాటిని ఆక్సిజన్ తీసుకోనీయకుండా చేస్తుంది అన్నమాట. అవి నెక్రోసిస్ డెత్ అయిపోవడం కానీ ఆల్వియోలై అనేది. సో దానివల్ల మెయిన్ రీజన్స్ అయితే ఏంటంటే వైరస్ కానీ, బ్యాక్టీరియా కానీ, లేదా పారాసైట్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల అయితే ఇది జరుగుతుందన్నమాట. సో చూడండి గాయస్, మనం ఆక్సిజన్ ఇలా ఎయిర్వే పంప్ ద్వారా తీసుకొని ఆక్సిజన్ నుండి బ్రాంకైకి వెళ్ళి, బ్రాంకై నుండి ఈ లోపల ఈ బ్రాంచెస్కి అయితే వెళ్ళి ఆ చివరన ఉండే ఆల్వియోలైకి అయితే ఆక్సిజన్ని డెలివరీ చేస్తాయన్నమాట. సో ఇది ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అయ్యి ఈ లంగ్ అనేది ఉబ్బిపోతుందో, సో లంగ్ ఉబ్బిపోయినప్పుడు ఏమవుతుందంటే, సో ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయిపోయి ఈ ఆల్వియోలై నుండి వాటరు పస్సు అంతా ఊజ్ అయిపోయి ఏమవుతుందంటే ఈ లంగ్ అనేది ఉబ్బిపోతుంది అనమాట. సో లంగ్ ఉబ్బిపోవడాన్ని అండ్ లంగ్ ఎడిమా అని కూడా అంటారండి.
సో గైస్, డయాగ్రామ్ అయితే చూసేశారు కదా. సో అలా ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ అయితే మనం రిలీజ్ చేస్తామన్నమాట. సో ఆక్సిజన్ తీసుకున్నప్పుడు అవి లంగ్ ద్వారా బ్రాంకియల్స్కి, బ్రాంకైకి లోపలికి వెళ్ళి బ్రాంచెస్ నుండి ఆల్వియోల్కి అయితే రీచ్ అయ్యి అక్కడ రిలీజ్ అయిన కార్బన్ డైఆక్సైడ్, అక్కడ ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని అయితే తీసుకొని వచ్చి మనం బయట వదిలేస్తామన్నమాట. సో దాన్ని రెస్పిరేటరీ ప్రాసెస్ అని కూడా అంటారు. సో ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ మనకు బాడీకి లంగ్స్కి ఎఫెక్ట్ అవుతుందో అప్పుడు ఏం జరుగుతుంది, ఈ ఆక్సిజన్ కంప్లీట్గా డెలివర్ చేయలేదు, ఈ కార్బన్ డైఆక్సైడ్ కంప్లీట్గా బయటకు వదలలేదన్నమాట. ఎందుకంటే ఈ లంగ్ అనేది పూర్తిగా ఎఫెక్ట్ అయిపోయి ఉంటుంది. ఎఫెక్ట్ అయిపోయి ఈ స్పుటము, ఈ పస్ అంతా మిక్స్ అయిపోయి ఏమవుతుందంటే స్కాన్స్లో కూడా చూడొచ్చు. కొంతమంది స్కాన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఊపిరితిత్తుల్లో మాత్రమే మంచులాగా కనిపిస్తుంది అనమాట. సో కొన్నిసార్లు అలా మంచులాగా కనిపించడము, కొన్నిసార్లు బ్రాంచెస్ ఇన్ఫెక్షన్ అయినట్టు కనిపించడం అయితే చూస్తారనమాట. సో ఈ న్యుమోనియాలో ఎన్ని స్టేజెస్ ఉంటాయి అని ఎప్పుడైనా చూసారా? సో యాక్చువల్గా అయితే 4 స్టేజెస్ ఉంటాయి. ఇప్పుడు స్టేజ్ 1లో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ మన బాడీలోకి ఎంటర్ అవుతుందో, లంగ్లోకి ఇన్ఫెక్షన్ ఎంటర్ అవుతుందో, సో వెంటనే ఏం చేస్తుంది, బ్యాక్టీరియా అనేది ఈ ఆల్వియోలై బ్రాంచెస్ వరకు రీచ్ అయిపోయి స్ప్రెడ్ అవ్వడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ఆ బ్యాక్టీరియా వెళ్ళి లంగ్స్లో హోల్డ్ అవ్వడము, ఆ స్ప్రెడేషన్ స్టార్ట్ చేయడాన్ని ఫస్ట్ స్టేజ్ అంటారనమాట. సో ఇవి ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ లో అయితే మనం మెడిసిన్ ద్వారా తగ్గించుకోవచ్చు అనమాట. కానీ మెయిన్గా పిల్లలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారండి. ఎందుకంటే రెస్పిరేటరీ సిస్టమ్, ఇమ్యూన్ సిస్టమ్ అనేది పిల్లలకి కంప్లీట్గా సఫిషియెంట్గా ఉండదన్నమాట. అందువల్ల పిల్లలు త్వరగా కోల్డ్ వస్తే చాలు పిల్లలు త్వరగా సిక్ అయిపోతారన్నమాట. సో వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ కాస్త వీక్గా ఉంటుంది. అందువల్ల చిన్న ఇష్యూ వచ్చినా కూడా వాళ్ళు బాడీ ఫైట్ చేయలేదన్నమాట.
అండ్ ఈ ఫస్ట్ స్టేజ్‌లో ఏమవుతుందంటే మెడిసిన్ తీసుకున్నా కూడా తగ్గుతుందన్నమాట. మామూలుగా చిన్న చిన్న సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయన్నమాట. కోల్డ్ ఉండడము, లేదా కీప్ ఆన్ కఫ్ ఉండడము, అండ్ వన్ మోర్ థింగ్ వండుకునేసి కఫ్ అయినప్పుడు ఈ స్పుటం ఏదైతే ఉందో అది పడడం అయితే జరుగుతూ ఉంటుంది. And one more thing second స్టేజ్‌లో ఏమవుతుందంటే రెడ్ హెపాటైజేషన్ జరుగుతుందన్నమాట. అంటే ఏంటంటే లైక్ ఈ lungs ఏదైతే ఉన్నాయి కదా, అది లోపల లోబ్స్ అంతా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోయి ఊజింగ్ అనేది జరుగుతుంది. ఊజింగ్ అంటే ఏంటంటే లోపల నీరంతా పక్కకు వచ్చేయడము, అది పసులాగా మారడము. సో అది జరుగుతుందన్నమాట. సో అది జరిగినప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు I mean గల్ల పడ్డప్పుడు కానీ గల్లలో కానీ కాస్త బ్లడ్ పడడము, లేదంటే గల్ల తిక్కు I mean yellow కలర్గా పడడము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే కర్డ్గా పడడం అయితే జరుగుతుందన్నమాట. సో దాన్ని స్టేజ్ 2లో అయితే చూపిస్తారు. అండ్ స్టేజ్ 3లో ఎలా ఉంటుంది అంటే ఎంటైర్ ఈ రెడ్ హెపటైజేషన్ అయితే ఏదైనా చూసామో అది గ్రే కలర్గా మారిపోతుంది అనమాట. సో ఏమవుతుందంటే ఊజింగ్ ఎక్కువ అయిపోయి ఆ బ్లడ్ కానీ వాటరీ స్ట్రక్చర్స్ అవంతా ఏమవుతాయంటే గ్రే కలర్గా పస్ కలర్గా మారిపోతాయి అన్నమాట. సో అప్పుడు శ్వాస తీసుకోవడం ఇబ్బంది, హైపోక్సియా ఉంటుంది, మంచిగా గాలి పీల్చుకోలేరు, వదలలేరు. అండ్ వన్ సో ఈ లంగ్ ఇష్యూస్ ఎప్పుడైతే వస్తాయో ఈ లంగ్ ఇష్యూస్ మనం డిలే చేసినప్పుడు 1 to 2-3 మంత్స్కి ఏమవుతుంది అనేసి అంటే వెంటనే ఈ పస్ ఫార్మేషన్ అయితే చెప్పాను కదా, అది స్ప్రెడ్ అయిపోతుందంట. I mean spread అయిపోతుంది అనమాట. ఒక లోపు నుండి ఇంకో లోపుకి అలా స్ప్రెడ్ అయిపోవడము, గల్లపడడము, తలనొప్పి రావడం, ఫీవర్ రావడం అలా అయితే జరుగుతాయన్నమాట. స్టేజ్ 4 ఏమవుతుందంటే స్పుటం ప్రొడక్షన్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో స్పుటం ప్రొడక్షన్ ఎప్పుడైతే ఎక్కువ అయిపోతుందో కీప్ ఆన్ కఫ్ ఉండడము, ఈ కఫ్ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఫీవర్స్ రావడం, తలనొప్పి రావడము. So keep on I mean infection ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది అనుకోండి, వెంటనే ఫీవర్ ద్వారా బయటపడుతుంది అనమాట. సో బాడీ తనని తాను కాపాడుకోవడానికి ఏమవుతుందంటే యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ అయితే జరుగుతాయన్నమాట. సో ఎప్పుడైనా మన బాడీలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వెంటనే మన బాడీలో యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ అయితే జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది అనేది నేను ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పాను గైస్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చూసేసారు కదా guys, thank you so much.